ముఖ్యమంత్రి పవర్ షేరింగ్ అనేది ఉండనే ఉండదు అని ఒకరోజు, పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం అవకాశం ఇస్తారా మీరు అధికారంలోకి వస్తే అని చెప్పి ఒక యాంకర్ అడిగితే చంద్రబాబు T D P polit bureau and Pawan Kalyan అప్పుడు కలిసి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఇంకో రోజు నారా లోకేష్ చేసినటువంటి వ్యాఖ్యల మీద అటు జనసేన పార్టీ వాళ్ళు తీవ్రంగా తిడుతూ పోస్టులు కమెంట్లు పెడుతూ ఉన్నారు నారా లోకేష్ను చాలా తీవ్రంగా దూషించుకుంటూ. సో నారా లోకేష్ని ఈ స్థాయిలో తిట్టేసరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ప్రతిగా పవన్ కళ్యాణ్ను ఆ పార్టీ నాయక నాయకులను కార్యకర్తలను బూతులు తిడుతూ ఉన్నారు. రెండు రోజుల నుంచి అయితే మనకి చిల్లర శిశురంతా కనిపిస్తుంది ట్విట్టర్లలో, ఫేస్బుక్లో. వీళ్ళే తిట్టుకుంటున్నారు, వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు విపరీతంగా. మరి ఇది పెరిగి పెద్దగా అయితే మొత్తం నావకే హోల్ పడిపోతుంది అనుకున్నారేమో కానీ తెలుగుదేశం పార్టీ అఫీషియల్గానే ఒక ప్రకటన రిలీజ్ చేసింది. It's an official ఒక ప్రకటన. ఏమని? తెలుగుదేశం పార్టీ బాగు కోరుకునే వాళ్ళు, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఈ పని చేయరు. మీరు తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడుతున్నారు, బాగానే ఉంది. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాం, ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఎలాంటి అరాచకాలు జరుగుతున్నాయి అనే దానికి మాత్రమే పరిమితం అవ్వండి. బీఆర్ఎస్ను తిట్టకండి, స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. బీఆర్ఎస్ను తిట్టకండి, కాంగ్రెస్ను తిట్టకండి, బీజేపీని తిట్టకండి. ఇంకా జనసేనతో మనం పొత్తులో ఉన్నాం, వాళ్ళ తిట్టడం ఇంకా ధర్మమే కాదు, తిట్టకండి. సినిమా హీరోలను ఎవరిని తిట్టకండి, కేవలం జగన్ను మాత్రమే టార్గెట్ చేయండి అని. మరి వాళ్ళు ఆ కిందనే ఆ టీడీపీ కార్యకర్తల కమెంట్స్ చూడండి అఫీషియల్ ప్రకటనకు. ఇంకా నారా లోకేష్ను బూతులు తిట్టినా పర్లేదు తుడుచుకొని పక్కకి వెళ్ళండి అని నాటు భాషలో. మొన్నటికి మన పవన్ కళ్యాణ్ చెప్పింది అదే కదా, టీడీపీ వాళ్ళు మనల్ని ఏమన్నా పర్లే, మీరు మాత్రం వాళ్ళని ఏమనకండి అని. ఇప్పుడు టీ టీడీపీ ప్రకటన కూడా అటు సైడ్ వాళ్ళు ఏమన్నారని అండి, తుడుచుకొని పక్కకు ఉండి కానీ ఏమనకండి అని చెప్పి. పాపం అసలు అది జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా వీళ్ళు మనం మనం ఒకరొకరు తిట్టుకున్న చూసి చూన్నట్లు ఉండాలి అని చెప్పి అందులో స్పష్టంగా ఉంది. ఇదంతా కావాలని ఐప్యాక్ పేటీఎం కుక్కలట. ఐప్యాక్ పేటీఎం కుక్కలు కావాలని జ జనసేన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ముసుగులు ఈ విధంగా రెచ్చగొడతారు. మీరు ట్రాప్లో పడకండి, ఒక రెండు సార్లు సైలెంట్గా ఉండండి, వాళ్ళ మానని వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ట్రాప్లో పడకండి. పవన్ కళ్యాణ్ జనసేనను ఒక మాట అనకండి, బీజేపీని అనకండి, కాంగ్రెస్ని అనకండి, బీఆర్ఎస్ని అనకండి, ఎవరిని అనకండి, జగన్నే అని చెప్పి అఫీషియల్గా ఒక ప్రకటన రిలీజ్ చేశారు. మంచి అండర్స్టాండింగ్ ఉందయా, టీడీపీ వాళ్ళు తిట్టినా వాళ్ళని ఏమనకండి అని పవన్ కళ్యాణ్ అన్నాడు.
లోకేష్ని తిట్టినా మీరేమనకండి అని చెప్పి టీడీపీ ఇప్పుడు అఫీషియల్గా ప్రకటన రిలీజ్ చేసింది. ఎక్కడ తిడితే ఎక్కడ డీవియేషన్ అంటే ఎక్కడ డీవియేటింగ్ అయితే ఇంకా మనకి ఇప్పటికే కలిసినా కూడా జగన్ ఎదుర్కొంటామో లేదో అనే భయం ఉంది వీళ్ళలో. ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియా కనుక ఇట్లా డీవియేటింగ్ అయితే ఇంకా మనం చాలా కష్టం అవుతుందని చెప్పి ముందే భయపడి ఇటువంటి వాటికి ఫుల్ స్టాప్ పెడుతున్నట్లున్నారు ఒకరికొకరు తిట్టుకోవడానికి. ఇంకోటి కూడా అన్నారు, ఇప్పటి వరకు ఎవరైనా కనుక అట్లా తిడుతూ పోస్టులు పెడితే అవి డిలీట్ చేయండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళతో డిలీట్ చేయించండి, చేయకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు ఎవరు ఆ పోస్టుల మీద స్పందించకండి అని ఇంత జాగ్రత్త పడుతూ ఉన్నారు. ఈ మూనేళ్ళు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వాళ్ళే ఆ ప్రకటనలో ఉంది, జాగ్రత్తగా ఉండండి, ఏదంటే అది మాట్లాడకండి, జగన్ టీం ట్రాప్లో పడకండి, ఈ విధంగా. సో రెండు రోజుల నుంచి బూతులు, అటు పవన్ కళ్యాణ్ అభిమానులు ఇటు నారా లోకేష్ అభిమానులు, మామూలు బూతులు కాదు. సో ఆ బూతులకు ఫుల్ స్టాప్ పెట్టమని మొత్తానికి ఒక ప్రకటన అయితే అఫీషియల్గా వచ్చింది టీడీపీ నుండి.